Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలి అని కోరుకుంటూ ఈ రోజు నేను మళ్ళీ ఒక షాపింగ్ వీడియోతో అయితే వచ్చాను అనమాట. అదేంటంటే నా గార్డెన్ కోసం లైవ్ ప్లాంట్స్ మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేశాను. ఇది కూడా Amazon నుంచే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మాస్ రోజెస్ అంటారు కదా, ఆ ప్లాంట్స్ అనమాట. యాక్చువల్లీ బయట అడిగాను, ఒక్కొక్క టైప్ అంటే ఒక్కొక్క కలర్ మాస్ రోజే ఫార్టీ రూపీస్ అట్లా చెప్పారనమాట. And actually rose plant fifty rupees అలా ఉంటుంది. Moss rose plant forty rupees అంటే ఎక్కువ అనిపించింది. సో ఇవి ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ ఆర్డర్ చేశాను అనమాట. వన్ థర్టీ త్రీ రూపీస్ అట్లా పడ్డాయి. సో ఇప్పుడు అవి ఏ స్టేజ్లో ఉన్నాయో చూద్దాము. ఇది షిప్ అయ్యి కూడా త్రీ ఫోర్ డేస్ అవుతుంది అనమాట. లైవ్ ప్లాంట్స్ కూడా ఎలా ప్యాక్ చేస్తారో చూపిస్తాను. చూడడానికి అయితే చాలా బాగున్నాయి, గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. మరి ఇప్పుడు బ్యాక్ నుంచి అయితే ఓపెన్ చేస్తాను, పైనుంచి అయితే మళ్ళీ ఆకులు డ్యామేజ్ అవుతాయి కదా. చూసారు కదా, ఇలా అయితే ఉన్నాయన్నమాట. చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ అయితే. యాక్చువల్లీ ముద్ద రోజెస్ అలాగే సింగిల్ రేఖా రోజెస్ ఇలా ఉన్నాయన్నమాట. ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ ట్వెల్వ్ కదా, ఒక ఫోర్ ఏమో రేఖవి, ఫోర్ మిగిలినవేమో ముద్దవి అనమాట. యాక్చువల్లీ నాకు ఇందులో చూస్తుంటే అన్ని రేఖ పువ్వులు ఉన్నట్టే అనిపించింది, ముద్దవి అన్ని తక్కువ వచ్చాయన్నమాట. నా దగ్గర అయితే ఈ డార్క్ పింక్ మాస్ రోజెస్ ఉన్నాయన్నమాట. చాలా బాగా వస్తాయి. ఇది ఒక్క పాట్లోనే ఉన్నాయి కానీ అసలు మంచిగా చాలా బాగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట. యాక్చువల్లీ ఈ రోజు కొంచెం గ్లూమింగ్ అయితే తక్కువ ఉంది కానీ దీని నిండా వస్తాయి, చాలా అందంగా ఉంటాయి. సో మల్టీ కలర్ అయితే ఇంకా బాగుంటుందని ఆర్డర్ చేసుకున్నా. ఇవైతే నాకు కొంచెం ముద్దవైతే తక్కువ వచ్చాయి అనిపించింది. ఇవి ఫస్ట్ మనం నాటాలి, మంచిగా బతకాలి, ఆ తర్వాత పువ్వులు పూయాలి, అన్ని కలర్స్ వచ్చాయా లేదా అని చెక్ చేయాలన్నమాట. నేనైతే అన్ని కలర్స్ వచ్చాయి అని అనుకున్నప్పుడు ఇది వర్త్ అనిపిస్తది. లేదు అంటే వాళ్ళు మన దగ్గర ఉన్న పింక్ కానీ ఎల్లో కానీ అలా టూ కలర్స్ త్రీ కలర్స్ పంపిస్తే కనుక అది బయట కొనుక్కోవడమే బెటర్. ఎందుకంటే బయట ఫార్టీ రూపీస్కి మనం కలర్ చూసి తెచ్చుకోవచ్చు. బట్ ఇవైతే మనకు కొంచెం అవి పూసే వరకు కలర్స్ మీద కొంచెం డౌటే. చూసారు కదా, ఆల్మోస్ట్ కొంచెం హెల్తీగానే ఉన్నాయి. ముద్ద వాటికైతే చిన్న చిన్న రేఖలు ఉంటాయి కదా, అవి అసలు చాలా తక్కువ ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని వీక్ స్టెమ్స్ ఉన్నాయన్నమాట, లైక్ లైట్గా కుళ్ళిపోయిన స్టెమ్స్. సో ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే నేను వీటిని నాటుకోవడానికి డిఐవైస్ అయితే చేయబోతున్నాను అనమాట, ప్లాస్టిక్ వేస్ట్ బాటిల్స్ తోటి.
ఇలా అయితే ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేసి పాట్స్ చేసేసి నాటేసాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.